అన్నదాతలకు ధాన్యం డబ్బులు, అన్నదాతలకు ధాన్యం డబ్బులు, ఖరీఫ్ సాగుకి విత్తనాలు కొనుక్కోవాలి ధాన్యం సంఘం, రైతు సంఘం, రైతు సంఘం, రైతులకు ధాన్యం డబ్బులు వెంటనే, రైతులకు ధాన్యం డబ్బులు వెంటనే, రైతులకు ధాన్యం డబ్బులు వెంటనే, రైతులందరి ధాన్యానికి డబ్బులు వెంటనే. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, కౌలు రైతుల ఐక్యత. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ రబీకి సంబంధించిన ధాన్యం డబ్బులు రాక అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. జిల్లాకు సంబంధించి దాదాపు 200 కోట్ల రూపాయలు ధాన్యం బకాయి సొమ్ములు రైతులు చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వం వైపు నుంచి కానీ అధికారుల వైపు నుంచి కానీ స్పందన లేదు. మరి కొత్తగా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం అయ్యే వరకు, ఆ తర్వాత ఎప్పుడు ఇస్తాడో అర్థం కాక ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే 21 రోజుల్లో ధాన్యం డబ్బులు చెల్లించాలి. మరి రైతు ధాన్యం అమ్మి 40-50 రోజులు అయిపోతున్నా, ఖరీఫ్ సాగు సమయం ముందుకు వస్తున్నా సరే డబ్బులు చెల్లించకపోవడం వల్ల అన్నదాతలు తీవ్ర ఆందోళనతోటి ఇబ్బంది పడతా ఉన్నారు. మళ్ళీ ఆ ఖరీఫ్ సంబంధించిన విత్తనాలు కొనుక్కోవాలన్నా లేకపోతే నారుమళ్ళు బాగు చేసుకోవాలన్నా చేతిలో చిల్లి గవ్వలేదు. అట్లే రబీ పంటకు సంబంధించిన అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఉన్నది. మరి అప్పులు తీర్చకపోవడం వల్ల వడ్డీలు పెరిగిపోతూ ఉన్నాయి, నష్టపోయే పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి ఇవాళ ధాన్యం బకాయి సొమ్ములు రైతులు, కౌలు రైతుల ఖాతాలకు జమ చేసి అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున, కౌలు రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతులు సమీకరించి ఆందోళనని, పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.